సో మనకి ఏమేమి అడుగుతున్నాడు టూ మార్క్స్ క్వశ్చన్స్ కింద? పల్స్ రిపిటిషన్ ఫ్రీక్వెన్సీ డిఫైన్ చేయండి అంటాడు, లేకపోతే పల్స్ రిపిటిషన్ ఇంటర్వెల్ అంటే క్యాపిటల్ టీ ఉంది కదా దాన్ని డిఫైన్ చేయమంటాడు, లేకపోతే పీక్ పవర్ యావరేజ్ పవర్ రిలేటెడ్గా ఒక లెక్క ఇస్తాడు, ఆ లెక్క చేయమంటాడు, లేకపోతే అన్యాంబిగ్యూస్ రేంజ్ ఉంది కదా దాని డెఫినేషన్ అడుగుతాడు. ఓకే, సో ఇట్లా ఇవి షార్ట్ ఆన్సర్ కింద. ఓకే, అండ్ అన్యాంబిగ్యూస్ రేంజ్ మీద కూడా అప్పుడప్పుడు they may ask some numerical problem. Okay, so అంతే అనమాట. అంటే చాలా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీరు చాలా ఈజీగా ఈరోజు నా ఫస్ట్ చాప్టర్లో చాలా వరకు కంప్లీట్ చేశానని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ క్లాస్లో we can even complete the whole syllabus of first chapter అట్లా అనమాట. So daily two two chapter two డేస్కి ఒక చాప్టర్ లాగా we can easily complete assuming two two hours time దొరికితే. ఓకే సరే fine, let us just come down and continue the discussion which we are doing. Okay సరే, this is what we are doing now, right? The mixer and local switch చదువుతున్నాం కదా. Yeah, a typical I F amplifier for an air surveillance radar might have a center frequency of thirty or sixty megahertz and a bandwidth of the order of one megahertz. ఓకేనా? సో కొన్ని ఇవి ఎందుకు చదువుతున్నాం, ఈ నెంబర్స్ కూడా ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అంటే కొన్నిసార్లు ఎగ్జామ్లో న్యూమరికల్ ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు తగినంత డేటా ఇవ్వకపోవచ్చు. అప్పుడప్పుడు మీరు ఈ పాటికి అనుభవించుంటారు, ఈ క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళు కొన్నిసార్లు క్వశ్చన్ పేపర్లో మిస్టేక్స్ ఇస్తూ ఉంటారు, కొన్నిసార్లు వాళ్ళకి అసలు ఏం క్వశ్చన్ ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితిలో ఉంటారు. సో అప్పుడు మీరు ఏం చేయాలి, you have to assume some values, assuming this value I'm doing the problem అని చెప్పి మీరు ఆ లెక్క చేయాల్సి ఉంటుంది. సో అజ్యూమ్ చేసుకుంటప్పుడు ఆ అజంప్షన్ ఒక రీజనబుల్ అజంప్షన్ అయి ఉండాలి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ రాడార్ల గురించి మనం మాట్లాడుకుంటప్పుడు బ్యాండ్ విడ్త్ ఎలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వన్ మెగా హెర్ట్స్ లాంటివి ఉంటాయి అంటున్నాడు. ఓకేనా? అంతేగాని నువ్వు వన్ హర్ట్స్ అని పెట్టుకున్నావు అనుకో, నేను అజ్యూమ్ చేసుకుంటున్నాను అన్నంత మాత్రాన అది ప్రాక్టికల్గా సాధ్యమయ్యేది కాకపోవచ్చు కదా. అంటే నువ్వు చేసుకునే అజంప్షన్ కాస్త వాస్తవాన్ని ప్రతిబింబించేలాగా ఉండాలి తప్ప ఊరికే పూర్తి ఊహాత్మకంగా ఉండకూడదు. అది చెప్పదలుచుకున్న విషయం. అందుకని ఈ నెంబర్స్ని మనము గుర్తించాలి. అర్థమైందా? ఈ నెంబర్స్ ఎందుకు ఇలా ఉన్నాయి అన్న దాని మీద ధ్యాస పెట్టాలి కాస్త కాస్త. ఓకే, అట్లా అంటే వాస్తవానికి బాగా దగ్గరగా ఉండే నెంబర్స్ నువ్వు ఎగ్జామ్లో ఊహించుకొని under this assumption I'm doing this problem అని చెప్పడం తప్పు కాదు. ఓకేనా? రైట్, సరే. So right, so center frequency of thirty to sixty megahertz and a bandwidth of the order of one megahertz. The I F amplifier should be designed. ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఇక్కడ చెప్తా చూడండి. ఇప్పుడు ఇది బ్యాండ్ విడ్త్ ఎంత అన్నాడు, వన్ మెగా హెర్ట్స్ అన్నాడు కదా, అంటే టెన్ పవర్ సిక్స్. ఓకేనా? Ten power six. జనరల్గా ఏమైంది ఇక్కడ సంథింగ్, ఓకే ఓకే సారీ ఎక్కడికి పోయింది ఇది, yeah just a minute, okay ఒక నిమిషం. Okay right, so we are somewhere here. ఒక్క నిమిషం. Okay right. So ఈ బ్యాండ్ విడ్త్ గురించి మాట్లాడుతున్నాం కదా, మనకి కొన్ని చిన్న చిన్న ఇంపార్టెంట్ విషయాలు తెలియాలి. ఇంతకుముందు ఇక్కడ పైననే మనకి వాడు ఏమన్నాడు చూసారా, టౌ టౌ గురించి మాట్లాడుకున్నాం. టౌ ఎంత ఉంటుందని చెప్పాడు, it is of the order of some micro seconds అన్నాడు. ఓకేనా? జనరల్గా tau into beta, tau into B, tau into B చేస్తే జనరల్గా అప్రాక్సిమేట్లీ వన్ వస్తుంది. ఓకేనా? ప్రతిసారి కాదు, it will be generally like one. అంటే ఏంటి, ఇది టెన్ పవర్ సిక్స్ ఉందనుకో, బి అనేది, బి అంటే బ్యాండ్ విడ్త్, బి అనేది టెన్ పవర్ సిక్స్ ఉందనుకో, అప్పుడు నీ టౌ ఎంత ఉండాలి మరి, one by ten power six ఉండాలి. ఎందుకు, నీకు బి ఇంటూ టౌ వన్ అన్నాం కదా అప్రాక్సిమేట్గా. ఓకేనా? సో నీకు టౌ అనేది టెన్ పవర్ మైనస్ సిక్స్ అంటే వన్ మైక్రో సెకండ్ అలా అనమాట. ఓకే, అంటే నీకు ఆ వాల్యూస్ మ్యాచ్ అవుతున్నాయో కూడా చూసుకోవాలి. మనం ఒక ఒక పది నిమిషాల ముందు టౌ గురించి మాట్లాడుకున్నప్పుడు అలా మాట్లాడుకున్నాం, ఇప్పుడు బి గురించి మాట్లాడుకున్నప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నాం. ఈ రెండింటికి లింకింగ్ ఒక ఫార్ములా ఉంది, B into tau is equal to one approximately అని. చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో కాదు కానీ చాలా సందర్భాల్లో. ఓకే, సో మరి అది ఇక్కడ వాడు చెప్పిన వాల్యూస్ అక్కడ మ్యాచ్ అవుతున్నాయా అని మనము ఒక చిన్న క్యాల్కులేషన్ చేసుకొని మనకి మనము కరెక్టే వీడు చెప్పింది బాగానే ఉంది అని మనకు మనము తృప్తిపరచుకోవాలన్నమాట. రైట్, యా. సో అప్పుడు మనకి సబ్జెక్ట్ గుర్తుండిపోద్ది ఫుల్గా ఎప్పటికీ. సరే, the I F amplifier should be designed as matched filter. This is one very very important concept, matched filter. Okay, మీరు మళ్ళీ ఈ మ్యాచ్డ్ ఫిల్టర్ అనేది ఎక్కడ చదివారు, కమ్యూనికేషన్ సిస్టమ్స్లో వస్తుంది. It's a compulsory question. మీకు కమ్యూనికేషన్ సిస్టమ్స్లో కూడా derive the complete expression for the matched filter అని, లేకపోతే కోరిలేషన్ ఫిల్టర్ యొక్క కంప్లీట్ డెఫినేషన్ డిరైవేషన్ చేయమని అడిగేవాళ్ళు. మీరు ఆల్రెడీ చేసి ఉంటారు కూడా, అది అది అక్కడ కంపల్సరీ క్వశ్చన్ కమ్యూనికేషన్ సిస్టంలో. సో ఈ మ్యాచ్డ్ ఫిల్టర్ ఏం చేస్తుంది, దీని పని ఏంటయ్యా అంటే, let us see, its frequency response function H F. ఆ మ్యాచ్డ్ ఫిల్టర్ ఏదైతే ఉందో దాని యొక్క ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్, ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్ అంటే ఏంటో కాదు, ఫోరియర్ ట్రాన్స్ఫార్మ్ అనమాట. మనము ఫోరియర్ ట్రాన్స్ఫార్మ్ చేసినప్పుడు ఏదైతే వస్తుందో దాన్ని మనం హెచ్ ఆఫ్ ఎఫ్ అంటాము, దాన్నే మనము ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్ అని పిలుస్తాం. ఓకే, సో the ఆ ఫిల్టర్ ఎలా ఉండాలి, ఆ ఫిల్టర్ యొక్క ఫోరియర్ ట్రాన్స్ఫార్మ్ ఎలా ఉండాలి అంటే, it should maximize the peak signal to mean noise power ratio at the output. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే అవుట్పుట్లో signal peak signal value divided by average noise value. Okay, power power విషయం మాట్లాడతాం అంటే peak signal power value Peak signal power divided by average noise power. ఈ ఓవరాల్ వాల్యూ వీలైనంత ఎక్కువ ఉండాలి. అలా ఉండడానికి దోహదపడేలాగా, కంట్రిబ్యూట్ చేసేలాగా నువ్వు హెచ్ ఆఫ్ ఎఫ్ని డిఫైన్ చేసుకోవాలి, అంటే అలా డిజైన్ చేయాలి. That is called matched filter. Okay, so అంటే బేసిక్గా మనము ఈ మొత్తము చెప్పడానికి కాస్త బద్ధకం అనుకుంటే, టైం లేదనుకుంటే కాస్త షార్ట్ కట్ లాగా కాస్త లూజ్గా ఏమంటారంటే సిగ్నల్ టు నాయిస్ రేషియోని పెంచాలి అవుట్పుట్లో అంటాం. ఓకేనా, జనరల్గా అలా వాడతారు, కానీ ఎగ్జాక్ట్గా ఈ పదాలు గుర్తుపెట్టుకొని రాయగలిగితే ఇంకా మంచిది, ఎందుకంటే ప్రతి పదానికి అర్థం ఉంది. ఇక్కడ మీన్ నాయిస్ పవర్ అన్నాడు అంటే యావరేజ్ నాయిస్ పవర్ అని అర్థం. ఇట్లా మరి ఇక్కడ చూడు, ఇదేమో పీక్ సిగ్నల్. ఎందుకు ఇంత నొక్కి నొక్కి చెప్తున్నాను అంటే చాలామంది ఇవి పట్టించుకోరు, అది ప్రాబ్లం. మళ్ళీ ఎగ్జామ్లో మార్కులు వేయలేదు, కట్ చేశారు ఎందుకని అడుగుతూ ఉంటారు. ఎందుకు కట్ అవుతాయి చెప్తా చూడు. ఇక్కడ మామూలుగా ఎలా అంటూ ఉంటారంటే just signal to noise ratio power పెంచాలి అంటారు. కానీ ఇక్కడ గమనించు నువ్వు, ఇది సిగ్నల్ యొక్క పీక్ పవర్, కానీ నాయిస్కి ఏంటి, నాయిస్ యొక్క పీక్ పవర్ అనట్లే చూడు, మీన్ పవర్ అన్నాడు, మీన్ నాయిస్ పవర్ అన్నాడు, అంటే యావరేజ్ పవర్ అన్నమాట. సరేనా, తేడా ఉంది కదా మరి. ఒకదానికేమో పీక్ పవర్, ఇంకో దానికేమో noise me average value. So there is a difference. అది అందుకని అందుకని ఊరికే నేను రాశాను నాకు సార్ మార్కు లేదు కట్ చేశాడు అని అనకూడదు. ఊరికే ఏం తప్పు చేసావో చూసుకోవాలి. సరే, this occurs when the, కాకపోతే మనం కూడా ఇప్పుడు నేనైనా కూడా ప్రతిసారి మొత్తము చెప్పడానికి కాస్త బద్ధకం వేసినప్పుడు లేదా టైం లేనప్పుడు మనం మాటల్లో మాటల్లో భాగంగా ఊరికే అలా అనేస్తూ ఉంటాం, కాస్త క్యాజువల్గా, కాస్త లూజ్ టాక్ అంటాం కదా. సో అప్పుడు మనం మామూలుగా సిగ్నల్ టు నాయిస్ రేషియో పవర్ని పెంచాలి అంటూ ఉంటాము. ఇన్ that sense okay సరే, బట్ అండర్స్టాండింగ్ is this. ఓకేనా, కాకపోతే దాని యొక్క అంతరార్థం మనము తెలుసుకొని ఉండాలి. Right. So this occurs when the magnitude of the frequency response function is equal to the magnitude of the echo signal spectrum S of F, modulus of S of F, and the phase spectrum of the matched filter is the negative of the phase spectrum of the echo signal. Yeah, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు మ్యాచ్డ్ ఫిల్టర్ యొక్క డిరైవేషన్ ఆల్రెడీ మీరు కమ్యూనికేషన్ సిస్టంలో చదివినప్పుడు ఈ పాయింట్ కూడా చదివే ఉంటారు. ఓకేనా, అది ఎప్పుడు సాధ్యమవుతుంది, మ్యాచ్డ్ ఫిల్టర్ అనేది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే it has to satisfy this condition. ఏంటా condition? Magnitude of the frequency response mod H of F is equal to the magnitude of the echo signal spectrum. Magnitude వైజ్గా H of F modulus S of F modulus same ఉండాలి. మళ్ళీ ఫేజ్ విషయానికి వచ్చేసరికి phase of the matched filter is negative of the phase spectrum of the echo signal, అలా ఉండాలి. ఓకేనా, అంటే దీన్నే ఇంకోలాగా నేను రాస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఓపిక ఉండాలి. ఓపిక సి ఊరికే బై హార్ట్ చేసేసి రాసేయడం పెద్ద విషయం ఏం కాదు. ఓకే, ఓపికగా వీళ్ళు ఎవరో వెయిట్ చేస్తూ ఉన్నారు. Okay right, yeah okay. So ఓపిక అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఏదో చదివేసాం రెండు వేలు గుర్తు గుర్తుపెట్టుకొని రాసేస్తామంటే కుదిరేది కాదు చెప్తున్నా ఇవన్నీ కూడా. Because you have to work practically, that is more important. So నేను ఇక్కడ ఈ పాయింట్ రాస్తాను చూడండి. దీన్నే ఇంకోలాగా ఎలా చెప్పొచ్చు, ఇక్కడ వీడిచ్చిన వాక్యాన్ని మనం మ్యాథమెటికల్గా రాయాలి అనుకుంటే ఇగో ఇలా రాసుకోవచ్చు. ఇక్కడ రాస్తున్నా చూడండి, ఏమైంది, యా హెచ్ ఆఫ్ ఎఫ్, ఒక నిమిషం ఒక నిమిషం, yeah H of F H of F magnitude same ఉండాలన్నాడు కదా. ఓకే, మీరు జాగ్రత్త గుర్తు తెచ్చుకోండి, మీరు ఆల్రెడీ చేశారు ఇది. మ్యాచ్డ్ ఫిల్టర్ టాపిక్ చదివినప్పుడు కమ్యూనికేషన్ సిలబస్ సబ్జెక్ట్లో మీరు బహుశా ఇది చూసే ఉంటారు, రైట్? ఇట్లా ఉండాలి, ఓకేనా? ఇదేంటిది, ఓకేనా? Right, S star of F, it's like complex conjugate లాగా, రైట్? రైట్, ఓకే. సో మీరు ఆల్రెడీ ఈ పాయింట్ చదివే ఉంటారు. సో దీన్నే మనము ఇక్కడ రెండు రకాలుగా రాసాం. మ్యాగ్నిట్యూడ్ ఏమో సేమ్ ఉండాలి, అదే ఫేజ్కి వచ్చేసరికి ఏమో వన్ ఎయిటీ షిఫ్ట్ ఉండాలి. సి నెగిటివ్ అన్నాడు కదా, నెగిటివ్ అంటే ఏంటి, ఒకదానికి ఇంకో దానికి phase angle one eighty degrees ఉండాలి. ఎందుకు వన్ ఎయిటీ డిగ్రీస్ ఉండాలి? కాస్ నూట ఎనభై ఎంత, cos one eighty, cos one eighty ఎంత మనకి మైనస్ వన్. సో నీకు నెగిటివ్ ఉంది అంటే రెండు సిగ్నల్స్ మధ్యలో there is something negative ఉంది అంటే అర్థం ఏంటి, ఒకదానికి ఇంకో దానికి యాంగిల్ వన్ ఎయిటీ ఉందని అర్థం. Okay, because one eighty cos one eighty is minus one అట్లా. ఓకే సరే, so let me remove all these things. Yeah, so ఇట్లా అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. So let us complete fast. ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్లో క్లోజ్ చేద్దాం, అయిపోయింది, ఎండింగ్కి వచ్చేసాం, కంగారు పడకండి. అంటే త్రీ ఫోర్ మినిట్స్లో we we can say మనకు ఒక పది మార్కులు జేబులో ఉన్నాయని. Fine. So let us come over here. In a radar, yeah అది అయిపోయింది కదా, right. In a radar whole in a radar whose signal waveform approximates a rectangular pulse, the conventional I F filter band pass characteristic approximates a matched filter when the product of the I F bandwidth B and the pulse width tau is of the order of unity, that is B tau is approximately equal to one. చూడు మళ్ళీ ఇక్కడ of the order of unity అన్నాడు. సి మళ్ళీ ఈ point important, of the order అన్నాడు. ఆఫ్ the order అంటే ఏంటి చెప్పాను మీకు, it may not be exactly one, ఓకేనా, కాస్త అటు ఇటు ఉంటుంది. Okay, so print page down.
Okay okay yeah okay right సరే. So let me just come down. Yeah, అయితే ఇది ప్రతిసారి కాదు, ఈ బీ టౌ అనేది ప్రతిసారి వన్ ఉండాలి లేకపోతే వన్కి దగ్గర దగ్గరగా ఉండాలి అని ఏమి రూల్ లేదు. ఎస్పెషల్లీ ఎప్పుడు ఉంటుంది తప్పకుండా ఆల్మోస్ట్గా అంటే ఎప్పుడైతే మనం రెక్టాంగులర్ వేవ్ ఫామ్ తీసుకున్నామో, అంటే మనం ఎలాగో ఇది పల్స్ రాడార్ అన్నాము, రెక్టాంగులర్ వేవ్ ఫామ్ అజ్యూమ్ చేసుకున్నాం కాబట్టి అప్పుడు ఇది జనరల్గా కరెక్ట్ అవుతుంది. Conventional I F amplifier band pass characteristic approximates the matched filter when B tau is approximately equal to one. Okay సరే, ఇంకొక టూ మినిట్స్లో కంప్లీట్ చేద్దాము. After maximizing the signal to noise ratio, ఇప్పుడు చూడు, ఇప్పుడు ప్రతిసారి ఈ మొత్తం రాయాలంటే కష్టం కదా, peak signal to mean noise power అసలైతే ఇలా రాయాలి ఈ మొత్తం పేరు. ఇక ప్రతిసారి అలా రాయడము ఎంతైనా ప్రాక్టికల్గా వచ్చేసరికి కష్టం, ఓకేనా, పూర్తి పేరుతో పలకడం. సో ఇలా డైరెక్ట్గా ఇలా రాసేస్తాం. Gen after maximizing the signal to noise ratio in the I F amplifier, ఇక్కడ మనకి విషయం అర్థం అయిపోవాలన్నమాట, ఓకేనా. పైకి ఇలా చెప్పిన అంతరార్థంగా ఇది అన్నట్టు. Okay, the pulse modulation is extracted by the second detector and amplified by the video amplifier to a level where it can yeah it can be properly displayed usually on a C R T tube. Okay, so just చాలా క్విక్గా చెప్తాను ఇప్పుడు. ఇది ఏమీ లేదు, వన్స్ ఈ if amplifier నుంచి సిగ్నల్ ఎప్పుడైతే బయటికి వచ్చేసిందో then we're going to extract the signal, okay, using the second detector. Okay, so ఇక్కడ మనకి ఆ సిగ్నల్ వచ్చేసినట్టు, but whatever the signal comes here that will be very very weak. ఇక్కడ డిటెక్టర్ తర్వాత వచ్చే సిగ్నల్ చాలా బలహీనంగా ఉంటుంది. Okay, after doing the second detection అప్పుడు మళ్ళీ మనము ఆ సిగ్నల్ని డైరెక్ట్గా నువ్వు ఒక టీవీ స్క్రీన్ లాంటి దాని మీద చూడాలి అనుకో, టీవీ స్క్రీన్ లాంటి దాని మీద చూడాలి అంటే ఈ బలహీనమైన సిగ్నల్ దాన్ని డ్రైవ్ చేయలేకపోవచ్చు, ఓకేనా. సో దాన్ని కాస్త మళ్ళీ బలంగా మార్చాలి. సో దానికోసం we will give to this okay we will give to this video amplifier so that it will enhance the signal strength. Okay, once the signal strength gets enhanced then we can display it on a proper display. అయితే it is something like a T V display. అయితే అలా అని చెప్పి నార్మల్ టీవీ డిస్ప్లే లాగా ఉండదు. We have something called pulse position indicator, okay, P P I అంటాము. ఓకే, అలా ఉండొచ్చు, లేకపోతే there is something called A scope ఇలా ఉండొచ్చు. So what is the difference between these two అంటే బేసిక్గా ఇంకా చాలా రకాలు ఉంటాయి. There is something called B scope, C scope ఇలా కూడా ఉన్నాయి. సో సపోజ్ ఈ పీపీఐలో ఎలా ఉంటుంది అంటే it is basically a polar diagram, polar diagram లాగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా దూరం సెంటర్ నుంచి తీసుకుందాం. ఓకే, సెంటర్ నుంచి ఇలా రేడియస్ డైరెక్షన్లో రేడియల్ డైరెక్షన్లో వెళ్ళామనుకో రేంజ్ పెరుగుతూ ఉన్నట్టు. సపోజ్ నేను ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే మౌస్ పెట్టానో అక్కడ అక్కడ ఉందనుకో, అక్కడ నుంచి సెంటర్కి ఎంత డిస్టెన్స్ ఉంది చూసుకో, that will give you range.
అలాగే అది ఏ యాంగిల్లో ఉంది, so you are measuring from this. ఈ వర్టికల్ యాక్సిస్ నుంచి రెఫరెన్స్ తీసుకొని యాంగిల్ మెజర్ చేస్తాం అన్నమాట. ఓకేనా? సో డిస్టెన్స్ యాంగిల్ తెలిసిపోతాయి పీపీఐలో. అదే ఏ స్కోప్ అనుకోండి, అక్కడ ఎలా ఉంటుంది, it is a linear scale. మామూలుగా మనము రెక్టాంగులర్ యాక్సిస్ అంటాం కదా, ఎక్స్ యాక్సిస్ why axis లాగా ఉంది. ఇదేమో పోలార్ యాక్సిస్ లాగా ఉంటుంది, ఇదేమో నీకు నార్మల్ రెక్టాంగులర్ యాక్సిస్ లాగా ఉంది. Okay, so it is the range and amplitude. Okay, so డైరెక్ట్గా you can tell, ఇక్కడ పీక్ వచ్చింది కాబట్టి automatically you can tell this much is the range అని డైరెక్ట్గా చదివేయచ్చు. ఓకే, సో కొన్ని సందర్భాల్లో instead of range they will give time axis here. అయితే రేంజ్కి టైంకి generally there is a direct relation. Okay, కాబట్టి మనకి రేంజ్ అనే యాక్సిస్ పెట్టినా టైం అనే యాక్సిస్ పెట్టినా ఇక్కడ we can easily interchangeably convert one to other. Okay, సరే ఇట్లా ఉంది. I think మళ్ళీ మీకు వేరే క్లాస్ కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు క్లోజ్ చేద్దాము. Okay, so I think you should go away from this class now with a satisfaction that మనము ఒక త్రీ క్వశ్చన్స్ ఈరోజు కంప్లీట్ చేసాము ఇన్ ఏ ప్రాపర్ వే. అయితే నేనేమంటానంటే ఈరోజు ఇంటికి వెళ్ళినాక మీరు ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్స్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీ ఓన్ నోట్స్ మీకు ఉండాలి, పాయింట్స్ వైజ్ రాసుకోండి, బ్లాక్ డయాగ్రామ్ నీట్గా గీసుకోండి. ఆ రాడార్ ఫ్రీక్వెన్సీస్కి కూడా టేబుల్ ఉంది, ఆ టేబుల్ కూడా మీరు నీట్గా గీసుకోండి. ఓకే, అట్లా మీరు పని చేసినప్పుడు మీకు గుర్తుంటుంది, that is very important. అలా సో అప్లికేషన్స్ కూడా నీట్గా రాసుకోండి. మీరు ఆల్రెడీ ఒకసారి అసైన్మెంట్ చేశారు, మీకు స్టార్టింగ్లో అసైన్మెంట్ ఇచ్చాను. అప్లికేషన్స్ అన్ని చార్ట్ లాగా గీయమంటే మీలో కొద్దిమంది గీసి పంపించారు, that is very good. అయితే కొన్ని మిస్టేక్స్ చేశారు, అప్పుడే మీకు చెప్పాను ఏంటంటే మిస్టేక్స్ అని. It's anyhow, so let us close now. మళ్ళీ మీకు వేరే క్లాస్ వెళ్ళాలి కాబట్టి will see next in the next class remaining things. సరే, ఇంకా మీరు సైన్ అవుట్ చేసేయచ్చు. ఒకసారి I will try to take the attendance also.